ఈరోజైతే కొత్తగా ఆరకాకరకాయ చికెన్ అయితే వండుకుంటున్నామండి. ఇంకా లాస్ట్ అయిపోవచ్చినాయి కదా, అందుకని చెప్పేసి అయితే ఆరకాకరకాయలు అయితే తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇప్పుడైతే ఆరకాకరకాయ చికెన్ వండుకుంటాము. ఈ కాంబినేషన్ చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఆరకాకరకాయలు అయితే కోసేస్తున్నాను. కానీ మంచి లేత లేత ఇచ్చారు, మంచి ఇచ్చింది. ఇప్పుడే వచ్చినాయి అంట ఆరకాకరకాయలు, మంచి ఇచ్చింది. ఈ కూర ఒక్కసారి తిన్నారంటే తినాలని, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఈ కాకరకాయలన్నిటిని కోసేసుకుందామండి ఇట్లాగే. ఇప్పుడైతే అయిపోయినాయి. ఇవైతే వేపుకున్నాను అండి. అల్లం పేస్ట్ అవి అయితే నూరేసుకున్నాను ముందుగానే. ఇదిగోండి, దాకైతే పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇదిగోండి, నూనె అయితే పోసేసుకుందాం. కాకరకాయలు అయితే వేసేసుకుందామండి. ముందైతే చికెన్ చికెన్ ఆ కాకరకాయకి ముందు కాకరకాయలు వేసుకోవాలండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. కొంచెం సాల్ట్. ఇవి సగం మగ్గిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. లేత లేతగా ఉన్నాయి, విత్తనాలు కూడా ఇంక లేవు. వీటికి బాగా విత్తనాలు ఎక్కువగా ఉంటాయండి కొన్ని కొన్ని వాటికి. వీటికైతే చక్కగా విత్తనాలు లేవు, చక్కగా లేత లేత కాయలు ఏరుకొని తీసుకొచ్చాను అనమాట. చాలా బాగున్నాయి. ఇదిగోండి, కాకరకాయలు అయితే వేగినాయి అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేసేసుకున్నాము. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడైతే అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నానండి.
అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. ఇది వేగుతూ ఉంటుంది. ఈ లోపల అయితే చికెన్ అయితే కడుక్కొచ్చుకుందామండి వెళ్ళి. ఇదిగోండి ఇప్పుడైతే చికెన్ అయితే కడిగేసుకుందాం అనమాట. ఒకసారి కలుపుకొని ఇందులో ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే చికెన్ కూడా వేసేసుకుందాము. ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసేసుకుందామండి. ఇదిగోండి కొద్దిసేపు అయితే సన్న మంట మీద మూత పెట్టి మగ్గించేసుకున్నాము. ఇదిగోండి మా తోటికోడలు నేను ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట, అవన్నీ శుభ్రం చేసుకోవడానికి. ఇది చూపించాను కదండి మొన్న. ఇదిగోండి ఈ ప్లేస్లో ఇటుకి రాళ్ళు అవన్నీ ఉన్నాయన్నమాట. ఆ ఇటుకి రాళ్ళు, ఇగో ఈ చిన్న ఈ మొక్కలు, పిచ్చి మొక్కలు ఇలా ఈ బాత్రూమ్ దగ్గర నుంచి ఇలా చేసుకుందాం అని చెప్పేసి అయితే మొక్కలు, కూరగాయ మొక్కలు, పువ్వుల మొక్కలు వేద్దామని ఇదిగోండి ఈ ప్లేస్ని అయితే బాగు చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇప్పుడు దాకా ఈ పొలాలు ఇవన్నీ చెలుక్కొచ్చాం అనమాట. వెళ్ళి అదంతా తోటలోకి వెళ్ళి ఆ చివరికి వెళ్ళి అదంతా చూసుకొని పొలాలు తీసుకొని వచ్చాం అనమాట. దా మామయ్య రండి. ఇప్పుడే నీళ్ళు పెట్టారండి. పైపులు అన్నీ అయితే పక్కన పెట్టుకుని వస్తారు ఇక మా మామయ్య గారు. మేమిద్దరం అయితే ఇంక ఇవన్నీ చేస్తున్నాం అనమాట.
ఇటుకి రాళ్ళు అవన్నీ ఆంటి పక్క వేద్దాం. అవి పెట్టేసి రండి. ఏదో ఒక పని కూర్చోవడానికి ఖాళీ లేకుండా మాత్రం ఉంటుంది ఎప్పటికప్పుడు. అందరికి ఎంతమంది ఉంటే అంతమంది పని ఉంటుంది. కట్టాము ఆ దొడ్డు దగ్గర నుంచి ఇలా కట్టాము. ఇదిగో ఎక్కడ ఇదిగో ఇక్కడ ఓపెన్ పెట్టాము. ఇటంతా కట్టేసాం.
సరిగ్గా తీయ.
ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. చికెన్ ఆరకాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆరకాకరకాయ చికెన్ అయితే చాలా చాలా సూపర్గా ఉందండి. అసలు తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది, చాలా బాగుంది. ఈ కాంబినేషన్ బాగుండదేమో అనుకున్నాను, చాలా చాలా బాగుంది. మా లక్కీ గాడు కూడా సూపర్గా తినేస్తున్నాడు అనమాట గబగబా. ఆరకాకరకాయ ముక్క అయితే మసాలాలో వేగి చాలా చాలా బాగుంది, చాలా రుచిగా ఉందండి, చాలా బాగుంది అనమాట, సూపర్గా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.